Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది నాకు ఫోన్ చేసి అడుగుతుంటారు, సార్ hasthaprayogam అధికంగా చేస్తే పిల్లలు పుట్టే అవకాశం అనేది ఉండదా, లేదా మగతనం అనేది తగ్గిపోతుందా, కౌంట్ తగ్గిపోతుందా అని చాలా రకాల డౌట్స్ చాలా మంది రేజ్ చేస్తూ ఉంటారు. ఇది వాళ్ళకు పూర్తిగా దాని మీద అవగాహన లేకపోవడం వల్ల వచ్చినటువంటి డౌట్స్. కొంతమందికి చదువు లేకపోవడం వల్ల కానీ, లేదంటే వారు ఉన్న ప్రాంతాల్లో ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్పడం వల్ల కానివ్వండి, ఈ డౌట్స్ అనేది క్యాజువల్గా వాళ్ళకి రేజ్ అవుతుంటాయి. సో hasthaprayogam వల్ల ఫస్ట్ ఎలాంటి సమస్యలు రావు, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి సమస్యలు రావు, అది లిమిట్లో చేసుకుంటేనే. ఒకవేళ చాలా మంది ఈ లిమిట్ దాటి కోరికల్ని తీర్చుకోలేక ఇలా ఇండైరెక్ట్గా వీటితో సాటిస్ఫై చేసుకుంటూ ఉంటారు. అధికంగా చేసుకోవడం వల్ల మాత్రం చాలా రకాల సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంది. లిమిట్గా ఉంచుకుంటే ఏ సమస్యలు రావు. అందులో ఒకటి మొగతనం తగ్గిపోతుందా అంటే అసలు దానికి సమస్య లేదు. హస్తప్రయోగానికి మొగతనం తగ్గిపోవడానికి అసలు వన్ పర్సెంట్ లింక్ కూడా ఉండదు, దానికి దీనికి అసలు ఎలాంటి రిలేషన్ ఉండదు. అది ఇంకా ఇంప్రూవ్ చేస్తుందే తప్ప తగ్గించే అవకాశం లేదు. బీ ఇన్ లిమిట్స్ అంటే లిమిట్స్ లో ఉన్నంత వరకు మాత్రమే, ఓకేనా. ఎక్కువగా లిమిట్ దాటి అంగాన్ని ఇబ్బంది పెట్టినట్లయితే అంగం మీద నరాలకు ఇబ్బంది కలగడం, బ్లడ్ సర్క్యులేషన్ కాకపోవడం, దీనివల్ల అంగం సరిగ్గా గట్టిపడకపోవడం, గట్టిపడ్డ వెంటనే మెత్తబడిపోవడం, లేదా sheegraskalanam అంటే ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లో వీర్య పడవడం, ఇలాంటి సమస్యలు అధికంగా చేసినప్పుడు మాత్రమే వస్తుంది. నార్మల్ గా చేసుకుంటే ఈ సమస్య వచ్చే అవకాశం లేదు. ఇక పిల్లలు పుట్టరా పిల్లలు పుట్టరా అంటే ఆ hasthaprayogam చేసుకోవడం వల్లనే వీర్యం అనేది బయటికి వెళ్తుంది ఆటోమేటిక్గా. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కొత్త వీర్యం జనరేట్ అవ్వడానికి మనం అవకాశం ఇస్తున్నాం కాబట్టి అక్కడ వీర్యకణాల సంఖ్య ఇంకా పెరిగే అవకాశమే ఉంటుంది తప్ప వీర్యకణాల సంఖ్య తగ్గిపోయే అవకాశం. చాలా మంది అంటే వీర్యం బయటికి పోతుంది కదా, ఇంకా లోపల ఉన్నదంతా బయటికి పోతే లోపలంతా ఖాళీ అయింది కావచ్చు, వీర్యకణాలు ఏమో తగ్గిపోయినాయి, పల్చగా వస్తుంది, వీర్యం తక్కువగా వస్తుంది, వీర్యకణాలు తగ్గిపోయినాయి అని చాలా మంది భయపడుతుంటారు. అసలు దానికి దీనికి ఎలాంటి సమస్య ఉండదు. hasthaprayogam నేను చెప్పినట్టుగా లిమిట్ గా చేసుకోవడం వల్ల హస్త వీర్యకణాలు అనేది పెరుగుతాయి తప్ప తగ్గే అవకాశం ఉండదు, వాటి మొటిలిటీ కూడా పెరుగుతూ ఉంటుంది, ఓకేనా. ఇకపోతే ఆ పిల్లలు పుట్టరని చెప్పే కదా, వీర్యకణాలు పెరుగుతాయి కాబట్టి ఆటోమేటిక్గా పిల్లలు పుట్టే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కాకపోతే ఈ ఈ వీడియోస్ చూసి చాలా మంది కూడా అవేర్నెస్ తోటి ఏమవుతున్నారంటే మొత్తానికి hasthaprayogam మానేస్తున్నారు. ఇక నాకు అద్దురో ఈ జీవితాల్లో నాకు ఈ సమస్యలు ఎందుకు, ఈ బాధలు ఎందుకు అని మొత్తంగా మానేస్తున్నారు. అప్పుడు ఇంకా సమస్యలు ఎక్కువ అవుతున్నాయి వాళ్ళు. hasthaprayogam అలవాటు ఉన్న వాళ్ళు ఎప్పుడు ఒకేసారి మానివేయద్దు, క్రమక్రమంగా క్రమక్రమంగా తగ్గివాలి. ఒక సిగరెట్ అలవాటు ఉందనుకో, రోజుకు ఒక పెట్ట కాలుస్తున్నాం అనుకోండి, అప్పుడు ఏం చేయాలి, రోజుకు ఒక ఐదు, రోజుకు ఒక మూడు, రోజు ఒక రెండు, రెండు మూడు రోజులకు ఒకటి, ఇలా తగ్గించుకుంటూ రా వచ్చి మానేయాలి తప్పించి ఒకేసారి మానేయాలని కూడా ఏం లేదు రూల్ ఇక్కడ. చేసుకోవచ్చు, బీ ఇన్ లిమిట్. నేను చెప్పే లిమిట్ మాత్రం one week to ten days ఒకసారి చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు రావు. అది కూడా నిదానంగా మృదువుగా చేసుకోవాలి కానీ రఫ్గా చేసుకోకూడదు, ఓకేనా. దానివల్ల ఏ సమస్యలు రావు. వీక్లీ వన్స్ చేసుకున్నా ఏ సమస్యలు రావు. నీ అది ఈ swapna skalanam సమస్యలు వస్తాయి కొంతమందికి. ఎందుకంటే ఈ అంగం అనేది చాలా మంది చేసి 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 ఆపేసి ఇంకా నేను చెయ్యనని ఊరుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారు, రాత్రి కాగానే ఆ హీరోయిన్లను లేదనంటే వీళ్ళ గర్ల్ ఫ్రెండ్స్నో ఎవరినో ఊహించుకొని వాళ్ళతో పార్టిసిపేట్ చేస్తున్నట్టుగా ఫీల్ అయ్యి రాత్రి కూడా కలలో రాగానే అక్కడ ఆటోమేటిక్గా sperm అనేది రెడీ అవుతుంది, వీళ్ళకి సంబంధం లేకుండానే ఓవర్ఫ్లో అయిపోయి బయటకు వచ్చేస్తుంది. సో దీనివల్ల దాన్ని swapna skalanam అంటే లేచేసరికి డ్రాయర్ మొత్తం అంతా తడిచిపోయి ఉంటుంది వీర్యంతో. ఇలా ఉన్న సమస్యలు ఉన్న వాళ్ళు వీక్లీ ఒకసారి చేసుకుంటూ క్రమక్రమంగా తగ్గించుకోవాలి తప్ప ఒకేసారి తగ్గించుకోకూడదు. కొన్నిసార్లు అలా చేసుకున్నప్పుడు తగ్గకపోతే ఖచ్చితంగా ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. ఓకేనా? సో దీనికి సంబంధించినటువంటి హస్తప్రయోగానికి సంబంధించిన ట్రీట్మెంట్ గురించి నేను ఇంతకుముందే ఒక వీడియో కూడా చెప్పాను, ఎంత అమౌంట్ అవుతుంది, ఎన్ని రోజులు సమయం పడుతుంది, ఎలా ఉంటుందని. దాని లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను నేను, మీరు ఆ వీడియో కూడా చూడండి. ఆ వీడియోలో మీకు ఒకవేళ మెడిసిన్ అవసరం ఉంటే ఎలాంటి మెడిసిన్ ఉంటుంది ఏదైనా కూడా నేను క్లియర్ గా చెప్పాను. ఓకేనా? కాబట్టి ఈ సమస్యలు చాలా మంది అవేర్నెస్ గా ఉండండి, చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి ఈ విషయాలలో. అలా అని మరీ మొద్దుగా కూడా ప్రవర్తించకూడదు. కాబట్టి తెలుసుకోండి దాని విధా విధి విధానాలు ఎలా ఉంటాయి, దానివల్ల లాభమా నష్టమా, ఎంతవరకు లాభం ఉంటుంది, ఎంతవరకు నష్టం ఉంటుంది, దాని బార్డర్ లైన్స్ ఇవన్నీ మీరు అర్థం చేసుకొని మీరు ప్రొసీడ్ అయినట్లయితే కనుక మీకు ఎలాంటి సమస్యలు కూడా వచ్చే అవకాశం అనేది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ లేదు. ఓకేనా? వాటి లిమిట్స్ దాటిపోతేనే సమస్యలు వచ్చే అవకాశం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనకు కూడా అంత వెహికల్కి లిమిట్ ఏమంటారు, సిక్స్టీ పోండి లేదా ఎయిటీలో పోండి సరిపోతుంది లిమిట్ అని వాడు బోర్డు పెడతాడు. అంత మించిపోయి యాక్సిడెంట్లు అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఇది కూడా అంతే, ఏదైనా లిమిట్లో పోతే ఏ సమస్యలు రావు, లిమిట్ దాటితేనే సమస్యలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఓకే, సమస్యలు ఆల్రెడీ స్టార్ట్ అయ్యి మీరు లేట్గా తెలుసుకున్నాం అనుకునే వాళ్ళకు నేను చెప్పినట్టుగా ఆ వీడియో చూడండి, దానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ కూడా నేను ఆ వీడియోలో మీకు కింద డిస్క్రిప్షన్ లింక్లో అందించాను, తప్పకుండా మీకు ఉపయోగపడుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. మీరు నాటు వైద్యం వాట్సాప్ గ్రూప్లో కనుక యాడ్ అవ్వాలి అనుకుంటే మీ పేరు మీ నెంబర్ నాకు వాట్సాప్ చేయండి. Thank you.